చూద్దాం పోయేటప్పుడు వీడియోలు కంటిన్యూ చూడండి, మీకు మంచి ప్రకృతి వెదర్ చూపిస్తా. పోయేటప్పుడు తాటికల్లు కూడా ఎట్లుంటుందో చూపిస్తా, కంటిన్యూ చూడండి, లైక్ కొట్టుర్రి. Thank you, continue చూడండి. సో ఇదైతే లంబడి తండ అన్నమాట. సో మన ఇసనపల్లి నుంచి వెళ్ళిన తర్వాత లంబడి తండ వస్తుంది అన్నమాట. ఇక చూడండి, ఇక తక్కువ ఇండ్లు ఉంటాయి, ఇటు కొంచెం ఇండ్లు ఉంటాయి. ఇవన్నీ పొలాలే, లంబడి తండ గోగుల తండ అన్నట్టు ఇది. సో ఈ నుంచి మనం ముంగడికి వెళ్తే కొటాలపల్లి వస్తుంది అన్నమాట. కొటాలపల్లి నుంచి గండిమేస, గండిమేస నుంచి ఒన్నాజిపేట అన్నమాట. మంచిగా ఉంటుంది ప్రకృతి, అడవి. ఇంకా లోపలికి వెళ్తే చూపిస్తా.
ఎట్లుంటుంది?
సో చిన్నప్పటిది మేము ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటాం అన్నమాట. మా నాన్నమ్మతోని నడుచుకుంటూ ఒన్నాజిపేట వరకు ఒకసారి వెళ్ళినాము రెండు మూడు సార్లు. సో మేము ఇక్కడ ఆగి దేవునికి మొక్కుకొని ఇక్కడ రూపాయి రెండు రూపాయలు చారా నాటాను ఉంటే మేము తీసుకొని అప్పట్లో మేము ఏమైనా కొనుక్కుంటుండే అన్నమాట, మేము తీసుకొని వెళ్ళిపోతుంటిమి.
ఆపు ఆపు.
సో నిజంగా చాలా సంవత్సరాల క్రితం గుడి అన్నమాట, మాకు ఒక మెమొరీ లాగా గుర్తుండిపోతుంది ఎప్పటికీ.
మాకు వెళ్ళిన కాడ తెచ్చిండ్రు. ఇక మాకు పెద్ద పెద్దగా లేదు నాకు. తల్లి ఉండే అక్కడికి ఎందుకు ఎత్తురు.
కొంచెం మొక్కుదాం, దిగురు
నాకైతే చాలా మంచిది అదే.
దిగు.
తీరా నాన్న దేవునికి మొక్కుదాంరా.
హాయ్ అన్న నమస్తే. ఇగో మన గండిమైస టెంపుల్ అన్నాము కదా, ఇగో ఏమైనా అన్నమాట. నిజంగా ప్రతిదీ ఏది కోరుకుంటే అది మనకు నిజంగా జరుగుతుంది అన్నమాట. చాలా ఫేమస్, నిజంగా బాగా శక్తివంతమైన దేవత అన్నమాట. నిజంగా ఈ ఒన్నచిపేట పోయే దారిలా అడవిలో అన్నమాట. ఇటు నుంచి వెళ్తే కోటలపల్లి వెళ్ళే దారిలో ఉంటుంది. నిజంగా చాలా గ్రేట్ అన్నమాట. కోరుకున్నది నెరవేరుస్తుంది తల్లి. ఎవరికైనా మొక్కు కావాలనుకుంటే, ఎవరికైనా మొక్కాలనుకుంటే, ఎవరికైనా ఇక్కడ రావాలనుకుంటే ఉన్నజిపేట వెళ్ళే సైడు గుడి అన్నమాట. ఎవరికి వచ్చి దర్శించుకోగలరు. చాలా ఫేమస్ అన్నమాట గుడి. బాయ్ బాయ్. నేను డ్రాప్ చేసేసిన కంప్లీట్. ఇక నేను వెళ్ళిపోతున్నా మా ఇంటికి, కళ్ళు తీసుకుని వెళ్తే ఇప్పుడు. బాయ్. సో ఫ్రెండ్స్, ఇగో కళ్ళుకి వచ్చేసిన, మా అక్కనికి ఇట్లా అయితే డ్రాప్ చేసిన, నేను మళ్ళీ రిటర్న్ రామరెడ్డి వెళ్ళిపోవాలన్నమాట. సో అయితే నేను ఇక్కడ కళ్ళు ఇక్కడ ఫేమస్ ఉంటుంది ఒక ప్లేసెస్ అన్నట్టు ఇది. ఇటు ఉన్న ఇప్పుడు దర్పల్లి పోయే సైడ్ లెఫ్ట్ సైడ్ రూట్లో అన్నమాట. సో ఇటు వచ్చిన ఆయన కళ్ళిపేటైనా గౌన్లైనా ఊళ్ళు కనిపిస్తలేరు. ప్లస్ ఇక్కడ తాగేటోళ్ళు కూడా ఉంటుండే, వాళ్ళు కూడా కనిపిస్తలేరు. మరి మా బావకు ఫోన్ చేసిన, ఆయన ఫోన్ లేపుతలే అన్నాడు, మళ్ళీ చేస్తా అన్నాడు. ఫోన్ లేపితే మరి రెస్పాన్స్ ఏదైనా ఇస్తేనేమో మరి ఉన్నదా లేదని తెలుస్తుంది, లేకపోతే యాజ్ it is ఇక వేరే జాగాలో ఉంటే తీసుకొని వెళ్ళిపోవడమే, లేకపోతే వెళ్ళిపోవడమే తప్పదు. ఇక వేరే జాగాలో ఏమైనా ఉంటే తీసుకొని వెళ్ళిపోవడం. టైం కూడా బాగా అయిపోయింది. సో చూద్దాం ఇక్కడ అన్నమాట. ఇక చూడండి, ఇవన్నీ తాటి చెట్లు కనిపిస్తున్నాయి మీకు. తాటి చెట్లు చూడు, ఉన్నాజిపేట, దర్పల్లి అంటే ఇవన్నీ తాటి చెట్లే, ఇవన్నీ తాటి చెట్లే. లేపలేడు, ఇప్పుడు లేపిండు ఆయన ఊరుకున్నాడు. యాక్చువల్లీ ఏమైందంటే ఊరుకున్నాడు, ఇక్కడ లేడట. పాయింట్ అదన్నమాట. అందుకోసం ఎవరు లేడు ఇక్కడ. ఆయన ఊరుకోవడం వల్ల ఎవరు లేరు. అందరికి ఫోన్లలో చెప్పేసినట్టు ఊరుకొని అందరు వచ్చి ఫోన్ చేసి వెళ్ళిపోయినట్టు. అందుకోసం ఇక్కడ ఎవరు లేరు, లేకపోతే ఇక్కడ ఉంటుండే ఖాళీ కూడా బాగుంటుంది అన్నమాట. సో మరి ముంగడికి వెళ్తే చూద్దాం. అటు మళ్ళీ అటు కొట్టపల్లి రూట్, గండిమేస రూట్కి వెళ్ళంగా ఉంటేనే మోకే, లేదంటే తప్పదు ఉత్తగా వెళ్ళడమే. చూద్దాం. ఫైనల్ అయితే ఇప్పుడు కళ్ళు అనేది ఈడ ఉందన్నమాట. సో రెండు డబ్బాలు ఉన్నాయని అన్నాడు. సో రెండు డబ్బాలు నింపుకుని పోదాం. రెండు డబ్బాలు పట్టుకొని నేను ఉన్నా. సో తీసుకొస్తున్నానని చెప్పిర్రు, అన్న తీసుకొస్తున్నట. ఇగో ఈ ఒక అన్ననేమో మీదికి ఎక్కిండు, అక్కడ వరకు ఎక్కిండు ఈ అన్న అని చెప్పిండు. వచ్చేసరికి మాత్రం ఇక్కడనే ఆగాల, నాకు టైం అవుతుంది, ఆల్రెడీ ఆరు అయిపోయింది. సో వీలైనంత తొందరగా ఇవ్వండి అన్న అని చెప్పిన, సరే తీసుకొస్తానని చెప్పిండు. ఇవన్నీ తాటి చెట్లే. సో కొద్దిసేపు ఆగి రెండు డబ్బాలు నింపుకొని నేను పోతానన్నమాట రామారెడ్డి. సో చూద్దాం.